నేను పడ్డ అవమానాలకి నా తేజస్వినితో ఫలితం దక్కింది అంటూ నీతోనే డాన్స్ షో విజేతగా నిలిచిన అమర్ తేజస్వినిలు ఇక ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన Amardeep. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ రియాలిటీ షోలో ఎన్నో అవమానాల్ని Amardeep ఎదుర్కొన్నాడు. విజేత కాలేకపోయినప్పటికీ చీవాట్లు తిని ఆఖరికి బయటికి వచ్చాడు. అయితే అభిమానులు ప్రేమను మాత్రం Amardeep ఏ రోజు కోల్పోలేదు. ఇక నీతోనే డాన్స్ షోలో సైతం తను ఫినాలీ వరకు చేరుకున్నప్పటికీ తను విజేత కాలేకపోయాడు. అటువంటి Amardeep ఇప్పుడు నీతోనే డాన్స్ షో సీజన్ 2లో అడుగు పెట్టేసి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చేసిన Amardeep ఒక్కసారిగా ట్రాఫీని అందుకుంటాడని ఏ ఒక్కరూ ఊహించలేదు. అయితే టఫ్ కంటెస్టెంట్స్లో ఒకరైన విశ్వతో పోటీ పడి విన్నర్గా నిలవడం అనేది అమర్ తేజస్విని ఫ్యాన్స్కి ఒక పండుగ చేసుకున్న విషయం. ఈ విషయం పైన అమర్ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నా కానీ నా తేజస్విని నా భార్య పక్కనుంటే ఏదైనా సాధించగలనన్న విషయం మరోసారి నిరూపించుకున్నాను. నా తేజ ఉంటే నాకు ఏదైనా అసాధ్యం కాదు అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు అభిమానుల మనసుల్ని దోచుకుంటూ Amardeep.